Handling difficult conversations in English. అనుకోని ప్రశ్నలు, క్లయింట్ కంప్లైంట్లు ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోలో ప్రొఫెషనల్గా అభ్యంతరాలు పరిష్కరించడం, ధైర్యంగా కానీ మర్యాదగా మాట్లాడడం ఎలా నేర్చుకుంటారు అనేది చూద్దాం.
హాయ్, హలో, నమస్తే ఎవ్రీబడి. How are you? ఎలా ఉన్నారు? చాలా బాగుంటారు. ఎందుకంటే Pragna virtual academy training videos ద్వారా సరికొత్త టాపిక్స్ని వింటూ, నేర్చుకుంటూ, అప్లై చేస్తూ మీ ప్రొఫెషనల్ లైఫ్ని, బిజినెస్ లైఫ్ని చాలా ఇంప్రూవ్ చేసుకోబోతున్నారు. సో ఈ రోజు మీ ముందుకు వస్తున్నాను ఒక ముఖ్యమైన, కష్టమైన సరికొత్త టాపిక్తో. అదేంటో కాదండి, బిజినెస్ కాన్వర్జేషన్స్లో డిఫరెంట్ పీపుల్తో మాట్లాడే డిఫికల్ట్ కాన్వర్జేషన్స్. అంటే మీ బిజినెస్ రంగంలో రకరకాల వ్యక్తులతో కష్టమైన సంభాషణలు. సాధారణంగా మన జీవితంలో అంటే నిత్యం ఎవ్రీడే మనం మాట్లాడే సంభాషణలు ఎప్పుడూ ఒకేలాగా ఉంటాయి. మన ఇంట్లో వాళ్ళతో, మీ పిల్లలతో, లేదా మీ చుట్టుపక్కల వాళ్ళు. ఒకవేళ మీరు ఒక వ్యాపారవేత్త అయితే, మీరు ఒక బిజినెస్ రన్ చేస్తే మీకు వచ్చే కస్టమర్లతో. కానీ ప్రతిసారి ఈ సంభాషణలన్నీ చాలా సరళంగా, సౌమ్యంగా, ఇష్టంగా ఉంటాయా? ఉండవు. ఒక్కొక్కసారి ఎవరితోనన్నా ఒక మాట స్పర్ధ రావచ్చు, లేదా ఏదైనా ఒక హీటెడ్ డిస్కషన్ రావచ్చు. అది ప్రోడక్ట్ గురించే కావచ్చు, సినిమా గురించే కావచ్చు, లేదా మీరు వండిన వంట గురించి అయినా కావచ్చు. అలాంటి సందర్భాల్లో మీరు జనరల్గా ఎలా హ్యాండిల్ చేస్తారు? మీకున్న మాట తీరుతో, మీ చాకచక్యంతో, మీ చుట్టూ ఉన్న వాళ్ళని మీ మాటల ద్వారా, మీ సమర్థవంతమైన మాటల ద్వారా సిచ్యువేషన్ని కంట్రోల్ చేస్తారు. అది ఒక మహిళగా మనందరికీ వెన్నతో పెట్టిన విద్య. చక్కగా మాట్లాడతాం. కానీ కొన్ని సందర్భాల్లో మన వ్యాపారంలో, అంటే మీరు రన్ చేసే బిజినెస్లో అందరూ ఒకలాంటి వాళ్ళే ఉండరు. రకరకాల కస్టమర్స్ ఉంటారు. కొంతమంది కంప్లైంట్స్ తీసుకొస్తారు. అంటే ఏదో చిన్న చిన్న లోపాలు ఉన్నాయనో, మీ ప్రోడక్ట్ బాగోలేదనో కొన్ని సిచ్యువేషన్స్తో మీ ముందుకు వస్తారు. అలాంటి సందర్భంలో మీరు వాళ్ళతో చక్కగా మాట్లాడి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోగలగాలి. లేదా కొన్ని సందర్భాలలో మీ అంతట మీరుగా ముందుకు వెళ్ళి సమస్య ఏంటో తెలుసుకుని ప్రొఫెషనల్గా బిహేవ్ చేసి దానికి సొల్యూషన్ కూడా ఇవ్వాలి. ఈ రోజు ఈ టాపిక్లో ఇలాంటి అంశం పైన ఎన్నో టిప్స్ని తెలుసుకోబోతున్నారు. ఇప్పుడు మరి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే మీ రెస్పాన్స్ అనేది ఇంపార్టెంట్. సో ఇలాంటి సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసేటప్పుడు మొదటగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఫార్ములే ఉంది. ఆ ఫార్ములే ఒక ట్రయాంగిల్ లాంటిది, అంటే ఒక త్రికోణం లాంటిది. ఫస్ట్ సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే, ఎంత కస్టమర్ కోపంగా మాట్లాడుతున్నా, లేదు మీ ప్రోడక్ట్ గురించి నచ్చని మాటలు మాట్లాడుతున్నా, ఏదైనా సరే ముందుగా మీరు పాటించవలసింది స్టే కామ్, అంటే సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. సెకండ్ పాయింట్ ఏంటంటే లిజన్ యాక్టివ్లీ. ఫస్ట్ మౌనంగా ఉన్నారు, తర్వాత మీ కస్టమర్ చెప్పేది శ్రద్ధగా వింటూ ఉన్నారు. థర్డ్ పార్ట్ అంటే ఈ ట్రయాంగిల్లో థర్డ్ పార్ట్ ఏంటి అంటే మీ యొక్క థాట్ఫుల్ రెస్పాన్స్, అంటే మీ యొక్క సమాధానం అన్నమాట. ఎలాంటి సమాధానం చెప్తారు? కస్టమర్ కోపంగా ఉన్నప్పుడు మీరు కోపంగా ఉండకూడదు. కామ్గా అంతా విన్నారు కాబట్టి దానికి సొల్యూషన్ ఇచ్చే సమాధానం ఒకటి చెప్పాలి. ఇదే మొదటి సూత్రం. సో ఇలాంటి హీటెడ్ డిస్కషన్ వచ్చినప్పుడు భయపడాల్సిన పనే లేదు. మీరు చేయాల్సిందల్లా కామ్గా ఉన్నారు, విన్నారు, ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నారు. మరి రెస్పాండ్ అయ్యేటప్పుడు ఎలా మాట్లాడాలి అంటే మీరు ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరేం చెప్పాలి అంటే I can understand, let me work on it, let me look into the problem. అంటే ఈ సమస్యని నన్ను నిశితంగా పరిశీలించనివ్వండి, లేదా ఈ సమస్యని నేను చూసి సాల్వ్ చేస్తాను. I can understand అంటే నేను అర్థం చేసుకున్నాను. ఈ విధంగా మీరు మీ కస్టమర్తో మాట్లాడితే గనక మీరు ఒక ప్రొఫెషనల్ బిజినెస్ మహిళగా అందరిలోనూ కూడా మీకు ఒక మంచి పేరు తీసుకొస్తారు. ఎస్, ఇప్పుడు సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే ముందర సిచ్యువేషన్లో మీరు కామ్గా ఉన్నారు, విన్నారు, రెస్పాండ్ అయ్యారు. ఇంకొక టిప్ ఏంటంటే ఎంపథైజ్ అంటారు. అంటే అవతల వ్యక్తి ఒక బాధని మీరు ఫీల్ అవ్వడం అన్నమాట. ఎంపథైజింగ్ అంటే అవతల వ్యక్తి ఏదైతే బాధపడుతున్నారో అది మీరు అనుభవించినట్టుగా ఆ వ్యక్తికి అర్థం అవ్వాలి. సింపుల్గా చెప్పాలి అంటే మీ దగ్గర ఒక ప్రోడక్ట్ కొనుక్కున్న ఒక కస్టమర్ అందమైన జూట్ బ్యాగ్ తీసుకున్నారు, దాంట్లో hand crafted bangle, silver jewellery పెట్టారు. కానీ సూక్ష్మ లోపాల వల్ల మీరు ఇచ్చిన ఆ జూట్ బ్యాగ్ మధ్యలో చిరిగిపోయింది చిరిగిపోయింది పూర్తిగా. ఆ కస్టమర్ కోపం రావడానికి అర్థం ఉందా లేదా? ఎందుకంటే మీ దగ్గర కొనుగోలు చేసిన ఆ జూట్ బ్యాగ్ని తన ఇంట్లో ఒక సెలబ్రేషన్లో రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. అప్పుడు మీరు అలాంటి సందర్భంలో కోపంగా మీ దగ్గరకు వచ్చిన కస్టమర్ను లేకపోతే అయిష్టంగా వచ్చిన కస్టమర్ను మీరు మీ మాటల ద్వారా కంఫర్ట్ చేయాలి.
ఎలా కంఫర్ట్ చేస్తారు? నేను అర్థం చేసుకున్నాను సార్, ఆ సిచ్యువేషన్లో ఆ బ్యాగ్ కనుక అలా చిరిగిపోయి ఉంటే మీరు అందరిలో ఎంత అవమానపడి ఉంటారో నాకు అర్థమైంది. సో మరేమీ అనుకోవద్దు, నేను మీకు ఒక కొత్త బ్యాగ్ని రీప్లేస్ చేస్తాను, అలాగే కాంప్లిమెంటరీగా మీకు ఇంకొక బ్యాగ్ కూడా ఎక్స్ట్రా ఇస్తాను. మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎలా చెప్తారు ఇంగ్లీష్లో? అదే మీ యొక్క సామర్థ్యత. Please never misunderstand, it is a small mistake, please try to understand. మీరు ఈ విధంగా మాట్లాడడం ద్వారా కస్టమర్ యొక్క ఫీలింగ్ అంటే వాళ్ళ ఎమోషన్, వాళ్ళ మనోభావాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎప్పుడు కూడా కస్టమర్ డబ్బులో వస్తువు ఈ రెండు మాత్రమే చూడడు, మన వద్ద నుంచి తనకు వచ్చే ఎమోషన్ని కూడా తను క్యారీ చేస్తారు. ఇది చాలా ముఖ్యమైన turning point in any business. Next tip ఏంటంటే focus on solution, not on the problem, not blaming. అంటే కస్టమర్ నుంచి వచ్చిన ఏ ప్రాబ్లం అయినా సరే ఆ ప్రాబ్లంని ఎలాబొరేట్ చేయకండి. బ్లేమ్ అంటే ఒకరిని దెప్పి పొడవద్దు. మీ దగ్గర ప్రాబ్లం ఉందేమో అని కస్టమర్ని అనడం, లేదా మీ దగ్గర వర్క్ చేసే ఒక యూనిట్లో ఒక లేడీని తీసుకొచ్చి మీ వల్ల ఈ తప్పిదం జరిగింది అనడం, ఇవన్నీ కరెక్ట్ కాదండి. అవన్నీ జరిగాయి కాబట్టే మా నా కస్టమర్ మన దగ్గరికి మళ్ళీ మన ప్రోడక్ట్ రివ్యూతో వచ్చారు. ఇలాంటి సందర్భంలో మీరు ఏం చేయాలి అంటే ఫోకస్ ఆన్ the solution. అంటే జరిగింది ఏదో జరిగింది, ఆ సమస్యకి కలిసి వర్క్ చేద్దామని చెప్పాలి. అంటే కస్టమర్ ఎంత అయితే లాస్ అయింది అని చెప్పాడో, లేదా ప్రోడక్ట్ బాగాలేదని చెప్పారో, లేదా తనకి సరైన సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పారో, వాటన్నిటి మీద మీరు వర్క్ చేయడానికి ముందుకు రావాలి. ఇది టిప్ నంబర్ త్రీ. దీనిని ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు? Let's work together అంటే దీని మీద వర్క్ చేద్దాము, ఈ సొ ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ తెద్దాము అని చెప్పడం. మరొక మాట let me work on it అంటే నన్ను ఈ సమస్య మీద లేదా ఈ ప్రాబ్లం మీద వర్క్ చేసే అవకాశాన్ని ఇవ్వండి. ఇప్పుడు మరొక ఇంపార్టెంట్ టిప్. ఈ టిప్ ఏంటంటే, అంటే ఈ సలహా కానీ సూచన కానీ ఖచ్చితంగా వ్యాపారంలోనే కాదు మీ లైఫ్లో కూడా ఉపయోగపడే చాలా ఇంపార్టెంట్ టెక్నిక్. అన్ని సందర్భాల్లో కూడా మీరు ప్రతి సిచ్యువేషన్కి ప్రతి వ్యక్తికి అగ్రి అవ్వాల్సిన సందర్భాలు ఏమీ ఉండవు. ఒక్కొక్కసారి మీ మనసుకు నచ్చకపోయినా లేదా మీ బిజినెస్కి సంబంధించిన ప్రాఫిట్ రీచ్ అవ్వకపోయినా మీరు ఖచ్చితంగా నో చెప్పాల్సి వస్తుంది. అంటే వద్దు అని. మరి ఆ వద్దు అని ఎలా చెప్తారు? వద్దు, నో, నో ఇంత కోపంగా చెప్పకూడదు. అది ఎలా చెప్పాలో చూద్దాం. నో చెప్పడం చాలా సింపుల్ అండి, కానీ ప్రొఫెషనల్గా మనం నో చెప్పడం అంటే సింపుల్గా కాదు అని కాదు, దాన్ని నెగోషియేషన్ అంటారు. అంటే ఎవరిదైతే ఎవరి ఏ కస్టమర్ని అయితేనో లేదంటే ఏ బిజినెస్ ఆర్గనైజేషన్తో అయితేనో మీరు ఒక చర్చ అంటే ఒక డిస్కషన్లో కూర్చున్నప్పుడు పొలైట్గా నో చెప్పాలి. ఉదాహరణకి మీకు వచ్చిన ఒక కస్టమర్ మీ దగ్గర నుంచి కొన్ని ప్రోడక్ట్స్ ఖరీదు చేసేటప్పుడు భారీ డిస్కౌంట్ని అడిగారు.
అలాంటి డిస్కౌంట్కి మీరు అంగీకరించలేకపోతున్నారు. అలాంటి సమయంలో నో అని సింపుల్గా రెండు అక్షరాలతో చెప్పకుండా పొలైట్గా మాట్లాడచ్చు. అది ఎలా అంటే, మీరు అడిగిన ఆఫర్ చాలా బాగుంది, కానీ అంత ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వడం వల్ల నేను లాస్ అవుతాను, ఎందుకంటే నేను ఇచ్చే ప్రోడక్ట్ వాల్యూ చాలా ఎక్కువ. సో ఏమి అనుకోవద్దు, మీరు అడిగేంత డిస్కౌంట్ నేను ఇప్పుడు ఇవ్వలేను. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు? Your offer is very good, of course, but I'm sorry, I cannot come down. ఇదొకటి. మరొక విధంగా, that's great to get a huge order from you, but at the same time I'm not able to provide for that discount. ఇలా మీరు మీ సంభాషణని సరళంగా, పొలైట్గా, ప్రొఫెషనల్గా మాట్లాడితే మీ బిజినెస్లో మీరు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళవచ్చు. ఎందుకంటే నో చెప్పి ఒక కస్టమర్ని వద్దు అనడం కంటే ఎందుకు నో చెప్తున్నారో క్లారిటీ ఇస్తున్నారు. దీన్ని నెగోషియేషన్ అంటారు. సో దీన్ని మీ లైఫ్లో, బిజినెస్లో కూడా అప్లై చేయండి. సో ఇలాంటి నెగోషియేషన్ చేసేటప్పుడు ఇంగ్లీష్లో మాత్రమే కాకుండా మీరు అర్థం చేసుకోవాల్సింది ఇంకొక పాయింట్ ఉంది. నెగోషియేషన్ అంటే కస్టమర్కి మీకు మధ్యన ఒక చిన్న ఒప్పందపు డిస్కషన్ అన్నమాట, ఒక చర్చ. ఆ చర్చలో ఎప్పుడు కూడా మీదొక డిమాండ్గా ఉండకూడదు, కస్టమర్ ఒక రిక్వెస్ట్గా ఉండకూడదు. ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకునే ఒక ఒప్పందం. అంటే ఇలాంటి నెగోషియేషన్లో మీరు ఏం చేయొచ్చు అంటే, let us discuss అనే పదాన్ని వాడచ్చు. Let us discuss, let us understand the prices, let us look at the delivery charges. మీరు ఈ ప్రోడక్ట్ని నా ఆన్లైన్ స్టోర్లో కాకుండా వేరొక ఆన్లైన్ స్టోర్లో కానీ, ఆఫ్లైన్ స్టోర్స్ అంటే బయట షాపింగ్ మాల్స్లో కానీ తీసుకుంటే ఇదే ప్రోడక్ట్ ఖరీదు ఎంత అవుతుంది? ఇలాంటి చర్చలు సరళమైన భాషలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగితే దాన్ని నెగోషియేషన్ అంటారు. ఇలాంటి నెగోషియేషన్కి ఇలాంటి సెంటెన్సెస్ని మీరు ముందుగానే ఫ్రేమ్ చేసుకుని ఒక కస్టమర్తో మాట్లాడేటప్పుడు ప్రొఫెషనల్గా మాట్లాడితే ఈ నెగోషియేషన్ ఎప్పుడు కూడా ఎండింగ్ ఏమవ్వాలంటే ఒక సొల్యూషన్ తీసుకురావాలి, ఎండింగ్ ఇంకొక ప్రాబ్లం తీసుకురాకూడదు. So I think this is highly beneficial for you. So ఈ బిజినెస్ టాక్, డిఫికల్ట్ బిజినెస్ టాక్స్లో నెగోషియేషన్ ఒక్కటే కాదండి, ఇంకా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు కస్టమర్తో మాట్లాడేటప్పుడు పొలైట్ లాంగ్వేజ్ని డైరెక్ట్గా కూడా కన్వే చేయాలి. అంటే ఇక్కడ మొహమాటం ఉండకూడదు, అలా అని రఫ్గా హార్డ్గా కూడా మాట్లాడకూడదు. మరి ఎలా మాట్లాడతారు? ఎప్పుడు కూడా మాట్లాడే స్టేట్మెంట్స్లో ఐ అనే పదాన్ని వాడాలి. ఐ అంటే నేను. I statements అంటే నేను, నేను అనే ఒక స్టేట్మెంట్ని తెలుగులో మాట్లాడేటప్పుడు నాది బాధ్యత, నేను దగ్గరుండి చూసుకుంటాను, నేను ఈ ప్రాబ్లమ్ని మరొకసారి వెరిఫై చేస్తాను అని తెలుగులో ఎంత స్పష్టంగా అయితే చెప్తారో ఇంగ్లీష్లో కూడా అలా చెప్పాలి అంటే నేను అంటే I I I స్టేట్మెంట్స్ని యూజ్ చేయాలి. ఉదాహరణకి మీకు వచ్చిన కస్టమర్తో ఈ విధంగా మీరు మూడు సెంటెన్సెస్ని మాట్లాడవచ్చు. మొదటిది, I look into your problem, అంటే నేను మీ ప్రాబ్లమ్ని మరొకసారి చూస్తాను అని. I appreciate your reach, అంటే మీరు మీ కంప్లైంట్తోనో మీ కన్సర్న్తోనో మా దగ్గరికి రావడాన్ని నిజంగా మేము అప్రిషియేట్ చేస్తున్నాం, అభినందిస్తున్నాను, ఎందుకంటే మీరు దీన్ని ప్రాబ్లం చేయకుండా సొల్యూషన్ కోసం మా వద్దకి రీచ్ అయ్యారు. ఇంత పెద్ద అర్థం ఉందండి. తర్వాత I ensure fast delivery, అంటే మీ కస్టమర్ ఒకవేళ త్వరగా డెలివరీ అవ్వట్లేదు అని చెప్తే నేను దగ్గరుండి చూసుకుంటాను, త్వరగా రీచ్ అయ్యేలా చేస్తాను అనే అర్థం. I ensure fast or quick delivery అనొచ్చు. I ensure quick delivery. ఇప్పుడు మరొక ముఖ్యమైన కాంటెంట్ ఏంటంటే ప్రొఫెషనల్ బిజినెస్ ఇంగ్లీష్లో చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్ని మీరు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. అందులో మొదటగా మీకు మీ కస్టమర్ సర్వీస్, అంటే ప్రోడక్ట్ని సెల్ చేసిన తర్వాత కస్టమర్స్ మీ దగ్గరకు వచ్చేటప్పుడు రకరకాల కంప్లైంట్స్తో వస్తారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు కొన్నిసార్లు మీ యొక్క కూల్ అంటే మీ యాటిట్యూడ్ని లూజ్ చేసుకుని ఫ్రస్ట్రేషన్కి వెళ్ళే అవ అవకాశాలు చాలా ఉంటాయి. ఉదాహరణకి ఒక కస్టమర్ మీ దగ్గర కొనుక్కున్న ఒక ప్రోడక్ట్ని దాంట్లో రివ్యూస్ని చెప్తూ, నెగటివ్ కామెంట్స్ ఇస్తూ, లేదా ఎక్కడో సూక్ష్మ లోపాన్ని బయటికి తీసుకొస్తూ మిమ్మల్ని పదే పది సార్లు విసిగించవచ్చు. అలాంటి సందర్భంలో మీరు మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని అండర్ కంట్రోల్గా ఉంచాలి. అది మొదటి పాయింట్. ఎప్పుడైతే ఇందాక డిస్కస్ చేసామో stay calm, active listen, okay, respond thoughtful, ఇవన్నీ చెప్పుకున్నాం కదా, అవన్నీ ఇక్కడ అప్లై చేయండి. ఆ కస్టమర్ని ఆయన చెప్పే కంప్లైంట్స్ని క్వైట్గా వినండి. అలాగే ఆయనకి ఏం సమాధానం చెప్పాలో ప్రిపేర్ చేసుకుని ఇక్కడ ఎలాంటి ఎమోషన్ అంటే మీ ఫ్రస్ట్రేషన్, యాంగర్ రాకుండా చూసుకోవాలి. అలాంటి సందర్భాల్లో ఎలా రెస్పాండ్ అవ్వచ్చో ఇప్పుడు చూద్దాం. రెస్పాండ్ అయ్యేటప్పుడు ఎప్పుడు కూడా చిరునవ్వుతోనే ఉండాలి. కస్టమర్ మీకు ఎంత కోపం తెప్పించినా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగే సామర్థ్యత మీకు రావాలి. ఎందుకంటే మీరు ఒక సాధారణ మహిళ కాదు, ఎంపవర్డ్ బిజినెస్ ఉమెన్. మీరు ఇప్పుడు మీ స్వయం కృషితో, మీ కష్టంతో మీ బిజినెస్ ని మీరు డెవలప్ చేసుకున్నారు. ఇంత కష్టాన్ని ఒక కస్టమర్ యొక్క కోపం మొత్తం స్మాష్ చేసేస్తుంది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో మీరు అలాంటి కస్టమర్తో మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఈ విధంగా మాట్లాడవచ్చు. I can understand, of course I'm looking into your issues, but I'm sorry to say that no other customers are coming with this reports. All the products delivered are quite good.
but let me relook into your order. అర్థమైంది కదా? ఈ విధంగా మాట్లాడడం వల్ల ఆ కస్టమర్కి మీరు ఎంతో ఓపికగా సమాధానం చెప్పినట్టు. అంటే కోపం రాకుండా, ఫ్రస్ట్రేషన్ లేకుండా నేను అర్థం చేసుకున్నాను, మరొక కస్టమర్ నుంచి ఇలాంటి కంప్లైంట్ రాలేదు, అలాగే మీరిచ్చిన కంప్లైంట్ని మరొకసారి నేను దగ్గరుండి పరీక్షిస్తాను. అంటే ఇలాంటి సమాధానాలు, అంటే ఇలాంటి రెస్పాన్సెస్ అన్నీ కూడా మీ యొక్క బిజినెస్కి ఎలాంటి అడ్డు లేకుండా, నెగిటివ్ పీపుల్ రాకుండా చక్కగా మీరే మీ సమస్యని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేలా చేస్తాయి. సో ఇప్పటి వరకు మీరు నేర్చుకున్న టిప్స్ అన్నీ కూడా మీ బిజినెస్ కమ్యూనికేషన్కి ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే ఈ టిప్స్ అన్నిట్లో ముఖ్యమైనది, మన లైఫ్లో కూడా ఉపయోగపడేది వన్ మోర్ టిప్ ఉందండి. అదేంటంటే అసర్టివ్నెస్. అసర్టివ్నెస్ అంటే మీరు మీ బిహేవియర్ అవతల వ్యక్తుల రెస్పాన్స్ కూడా ఆధారపడి ఉంటుంది. అంటే జనరల్గా మనుషులు ఎప్పుడు కూడా కోపం వచ్చినప్పుడు కోపంగా ఉంటారు, లేదా మౌనంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండిపోతారు. లేదు అనుకుంటే గనక అసలు ఎవరితోనూ మాట్లాడరు, కంప్లీట్ గా సైలెంట్ అయిపోతారు. అలా కాకుండా అసర్టివ్ గా ఉండాలి. అంటే ప్యాసివ్ అంటే టూ సైలెంట్, అగ్రెసివ్ అంటే టూ రైజ్డ్. అలా కాకుండా అసర్టివ్ అంటే మధ్యస్థంగా, అంటే మీకొచ్చే కస్టమర్ని, వాళ్ళ మైండ్ సెట్ ని, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ని బేస్ చేసుకుని బ్యాలెన్స్డ్ గా బిహేవ్ చేయాలి. దాన్నే అసర్టివ్ బిహేవియర్ అంటారు. మీ బిజినెస్ చిన్నదైనా పెద్దదైనా, మీరు మరిన్ని షాప్స్ కానీ ఓపెన్ చేసినా లేదా ఆన్లైన్ స్టోర్స్ ఓపెన్ చేసినా సరే, మీకు వచ్చే కస్టమర్స్ యొక్క మెంటాలిటీని, వాళ్ళ అండర్స్టాండింగ్ని, వాళ్ళ రిక్వైర్మెంట్స్ని, వాళ్ళ బిహేవియర్ని అర్థం చేసుకుని ప్రవర్తించడమే అసర్టివ్ బిహేవియర్. ఈ అసర్టివ్ బిహేవియర్లో మీకు కావాల్సిందల్లా ఏంటంటే మీ కూల్ వాయిస్, మీ స్మైల్, అండ్ ఎంత ప్రొఫెషనల్ వాయిస్తో మీరు మాట్లాడుతున్నారా, ఎంత కూల్గా రిజెక్ట్ చేస్తున్నారంటే నో చెప్పడం ఎంత చక్కగా చెప్తున్నారు, నో చెప్పట్లేదు, మీరు ఒక కారణాన్ని ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తే కనుక మీరు ఒక ప్రొఫెషనల్ బిజినెస్ women గా ముందుకెళ్లే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మీలాగా ఒక చిన్న బిజినెస్ తో అప్పడాల వ్యాపారము, పచ్చడి వ్యాపారము, చీరలో లేదంటే దగ్గరలో ఉండే అవైలబుల్ సోర్సెస్ తో ఒక చిన్న స్టోర్ పెట్టుకున్న ఎంతో మంది మహిళలు గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు ఇంత ఈ ఆన్లైన్ బిజినెస్ అనే ఎన్రిచ్మెంట్ ద్వారా ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ ని ఇండియా వైజ్ గా కూడా సెల్ చేయగలుగుతున్నారు అండ్ ఎంతో పాపులర్ అవుతున్నారు. సో మీకు ఈ డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ని బిజినెస్ ఉమెన్ గా ఎలా హ్యాండిల్ చేయాలో ఖచ్చితంగా అర్థమై ఉంటుందని ఆశిస్తున్నాను. ఇవన్నీ కూడా మీ ప్రాక్టికల్ లైఫ్ లో అప్లై చేయండి. ఎప్పుడైనా ఇలాంటి వాటికి సొల్యూషన్ దొరకకపోతే చక్కగా మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ లో youtube ఉంటాయి, రకరకాల యాప్స్ ఉంటాయి. మీరు ఏదైనా సమస్యని టైప్ చేస్తే ఇన్స్టెంట్ గా సొల్యూషన్ ఇచ్చే ఎన్నో వెబ్సైట్స్ ఉన్నాయి. వాటన్నిటి ద్వారా మీ కమ్యూనికేషన్ ని డెవలప్ చేసుకోండి, లైఫ్ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకోండి. So I wish all the S H G women I wish you a very all the best.
I am really upset the product I bought from you broken after just two uses. నేను అసంతృప్తిగా ఉన్నాను. మీ దగ్గర కొన్న ప్రోడక్ట్ రెండు రోజులకే పాడైపోయింది.
I am sorry to hear that you are facing this issue. Could you please explain exactly what happened so I can assist you better? మీరు ఇలాంటి సమస్య ఎదుర్కొంటున్నారని వినడం బాధాకరం. మీరు దయచేసి ఏం జరుగుతుందో చెప్పగలరా? అప్పుడు మీకు బాగా సహాయం చేయగలుగుతాను.
It just stopped working out of nowhere. ఎందుకో తెలీదు, అది పనిచేయడం ఆగిపోయింది.
Thank you for explaining. Let me take a closer look at the issue and see what we can do to resolve it for you right away. వివరించినందుకు ధన్యవాదాలు. నేను దీన్ని సమీక్షించి వెంటనే ఎలా పరిష్కరించాలో చూస్తాను.
We would like to have the project completed within one week. మేము ఈ ప్రాజెక్ట్ను వారం రోజుల్లో పూర్తి చేయాలని కోరుకుంటున్నాము.
I appreciate your urgency, but a one-week timeline is quite tight given the project scope. How about we aim for two weeks, ensuring everything is completed to the highest standard? Me urgent అవసరాన్ని నేను అర్థం చేసుకుంటున్నాను, కానీ ప్రాజెక్ట్ పరిమాణం దృష్ట్యా ఒక వారం కాలపరిమితి చాలా తక్కువగా ఉంది. రెండు వారాల లక్ష్యంగా పెట్టుకుని మెరుగైన నాణ్యతతో పూర్తి చేస్తే ఎలా ఉంటుంది?
Two weeks seems a bit long, but if that guarantees quality, we can agree on it. రెండు వారాలు ఎక్కువ సమయము. మీరు నాణ్యతకు హామీ ఇస్తే మేము అంగీకరిస్తాము.
Thank you for your flexibility. I'll make sure the project is delivered on time and meets your expectations. మీ అనుకూలతకు ధన్యవాదాలు. ప్రాజెక్ట్ సమయానికి పూర్తవుతూ మీ అంచనాలను తీరుస్తుందని హామీ ఇస్తున్నాను.
ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.